ప్రజెంట్ మనతో పాటు యూపీఎఫ్ కో కన్వీనర్ సల్వాచారి గారు ఉన్నారు. సార్, ఒకవైపు బీసీల రిజర్వేషన్ల గురించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఢిల్లీలో ధర్నా చేస్తా అని చెప్తుంటే కవిత గారు ఎందుకు చేయాల్సి వస్తుంది నిరాహార దీక్ష?
ముందుగా మీకు నమస్కారం. అయితే కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం 42% కాంగ్రెస్ పార్టీ ఇస్తామని చెప్పేసి బీసీల ఓట్లు దండుకొని గెలిచి గంప గుత్తగా మా ఓట్లన్నీ వేసుకొని ఇలా రాజకీయంలోకి వచ్చి 2 సంవత్సరాలు కాలయాపన చేసిన సందర్భంగా ఆ తర్వాత డెడికేషన్ కమిషన్ వేసి ఏర్పాటు చేసి కులగణన చేస్తాం మేము అధికారికంగా తెలియజేస్తామని ఎక్కడ కూడా మన లెక్కలు తెలపకపోగా అసెంబ్లీ సాక్షిగా బిల్ పాస్ చేసుకొని కేంద్ర ప్రభుత్వానికి పంపారు. రాజకీయ రిజర్వేషన్ల కోసం ఆర్డినెన్స్ తెచ్చి తక్షణమే ఎన్నికలు నిర్వహించవచ్చు అని చెప్తే ఆర్డినెన్స్ తెచ్చారు. ఆర్డినెన్స్ తెస్తే గవర్నర్ ద్వారా సంతకం పెట్టించుకొని స్థానిక ఎలక్షన్లోకి సెప్టెంబర్ 30 లోపల పోవాల్సిన అవకాశం ఉండే. దీన్ని కాస్త బీజేపీ గవర్నర్, మన దగ్గర ఉన్నది బీజేపీ గవర్నర్, కేంద్రంలో ఉన్నది బీజేపీ గవర్నమెంట్ కాబట్టి బీజేపీ పైన కాంగ్రెస్, బీజేపీ పైన బీజేపీ కాంగ్రెస్ పైన నెపం వేసి నెట్టుకొని కాలయాపన చేయడమే తప్ప అంతకు మించిన వేరే సందర్భం ఏం లేదు.
ఈ రెండు పార్టీలు బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వడానికి సముచితంగా లేవంటారా?
100% 42% ఇవ్వడానికి సమితంగా లేరని అనుకోవాలి మనం. ఎందుకంటే 42%లో ముస్లిం వాటా ఉందా లేదా తెలియజెప్పలేదు. ఎందుకంటే ఆయన నేను ఉందేమని బీజేపీ అంటున్నాడు, అనుమానంగా ఉందని చెప్పేస్తున్నారు. ఎక్కడ కూడా 42% రిజర్వేషన్ అమలయ్యే పరిస్థితి నాడు లేదు కాబట్టి కాంగ్రెస్ పార్టీ కాలయాపన చేస్తుంది కాబట్టి ఇలా దీనికి వెన్నుదన్నుగా ఉండాలన్నటువంటి బహుజన పక్షాన జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ Kalvakuntla Kavitha గారు వచ్చి బీసీల పక్షాన యూపీఎఫ్ ఆధ్వర్యంలో ఇందిరా పార్క్లో 72 గంటల నిరవర నిరాదీక్ష చేయడానికి పూనుకున్నారు వారు.
అంటే ముఖ్యంగా ఒకటే మాట బయటకు వస్తుందన్న, కవితకు బీసీలకు ఏంటి సంబంధం అసలు అని చెప్పేసి మాట్లాడుతున్న పరిస్థితి కనిపిస్తుంది.
అయితే ఇలా రాజ్యాధికారంలో రాజ్యంలో ఎవరైనా ఏ పార్టీకైనా సామాజిక స్పృహ ఉన్న వాళ్ళు బీసీలకు మద్దతు తెలపవచ్చు. వీళ్ళే తెలపాలండి. బీపీ మండల్ బీసీ కాదు, బీసీ రాజ్యాధికారానికి సాధించినటువంటి రాహుల్ గాంధీ జోడో యాత్ర చేసిన సందర్భంగా తెలంగాణలో 400 కిలోమీటర్లు పాదయాత్ర చేసిన సందర్భంగా బీసీల పక్షాన నేను నిలబడతాను, బీసీ రిజర్వేషన్ల కోసం నేను సహాయ సహకారిగా మధ్యవర్తిగా ఉంటానని చెప్పినటువంటి రాహుల్ గాంధీ బీసీ కాదు. ఈనాడు మన ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి కూడా బీసీ కాదు. అయినా ఒక రాజకీయ పక్షంలో ఉన్నప్పుడు రాజకీయ కోణంలో చూస్తున్నప్పుడు ప్రతి ఒక్కరికి రాజ్యాధికారమే అందాలంటే కులాలకు మతాలకు సంబంధం లేదు. రిజర్వేషన్లు అమలు చేయడానికి చిత్తశుద్ధి ఉంటే చాలు. దానికి కవితకు చిత్తశుద్ధి ఉంది కాబట్టి ఈనాడు జాగృతి పేరు మీద ఉద్యమ రూపాన్ని కలుసుకుంటే ఆనాడు మహిళా మేలుకో తెలంగాణ ఏలుకో, మహిళా ఏలుకో రాజ్యం ఏలుకో అని చెప్పేసి పార్లమెంటు సాక్షిగా ధర్నా చేసింది. అసెంబ్లీ కోసం అసెంబ్లీలో అంబేద్కర్ విగ్రహం పెట్టాలని ఇదే ఇందిరాపార్క్లో 48 గంటలు దీక్ష చేసింది. తదనంతరం ఈనాడు బీసీల కోసం రాజ్యాధికారం సాధించడానికి ఈరోజు 72 గంటల నిరాదీక్ష చేయడానికి ముందుకొచ్చింది.
అంటే గతంలో 10 సంవత్సరాలు కవిత అంటే BRS ప్రభుత్వం అధికారంలో ఉంది, అప్పుడు లేనిది ఇప్పుడు బీసీల మీద ఇంత ప్రేమ ఎక్కడిది, ఇది కేవలం రాజకీయ లబ్ధి కోసమే అని చెప్పేసి మాట్లాడుతున్నారు.
అయితే కాంగ్రెస్ కాలయాపన చేసిన మాటలు ఇవి. కానీ 79 సంవత్సరాలు రేపు 15 ఆగస్టుకు స్వాతంత్రం వచ్చి 79 ఏళ్ళు అంటే 76 రెండు తీసేస్తే 77 ఏళ్ళు ఏం చేయలేంది కాంగ్రెస్ పార్టీ మొన్న డిక్లరేషన్ చేసింది. అంటే 77 ఏళ్ళు కాలయాపన కాంగ్రెస్ పార్టీ చేయలేదా? అంతకుముందు 10 ఏళ్ళు వెళ్తున్నటువంటి బీజేపీ కాలయాపన చేయలేదా? రాజకీయ అంశాలు విభిన్న అంశాలతో ముడిపెట్టి ఉంటాయి. రాజకీయ రిజర్వేషన్లు వీళ్ళే ఇప్పుడే ముందుకెందుకు వచ్చారంటే ప్రజల ఆకాంక్ష మేరకు కాంగ్రెస్ పార్టీ 42% రిజర్వేషన్ ఎన్నికలు మేనిఫెస్టోలో డిక్లేర్ చేసింది. మేనిఫెస్టోలో డిక్లేర్ చేసిన అంశాన్ని మా వాటా మాకు కావాలని మేము అడుగుతున్నాం. మా వాటా మాకు ఇచ్చేదానికి మీకు ఎందుకు ఇంత ఇబ్బంది అని మేము అడుగుతున్నాం.
ఇప్పుడు ఈ నిరాహార దీక్షతో కేంద్రమును రాష్ట్ర ప్రభుత్వానికి ఏమన్నా కదలిక వచ్చి ముందరికి వచ్చే అవకాశం ఉందా?
కదలిక వసరా కనువిప్పు అయితే మాత్రం జరుగుతుంది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి దొంగ ధోరణి ప్రజలకు తెలుస్తుంది, బీసీలకు తెలుస్తుంది, చైతన్యమవుతున్నటువంటి ప్రతి ఒక్క బీసీ మేధావికి, బీసీ ఉద్యమకారునికి కూడా తెలియబడుతుంది. దీని ద్వారా మనం ఏ విధంగా నడుచుకోవాలి, మనకు జరుగుతున్న అన్యాయం ఏందనేది కూడా తెలుసుకోవడానికి ఆస్కారం ఉంది.